హైదరాబాద్ నగర police commissioner VC Sajjanar సైబర్ క్రైమ్ నేరాలను అరికట్టాలని ఆదేశాల మేరకు చత్రినాక పోలీస్ స్టేషన్ పరిధిలోని శారదా విశ్వవిద్యాలయంలో చత్రినాక ఇన్స్పెక్టర్ ప్రసాద్ వర్మ ఆధ్వర్యంలో సైబర్ క్రైమ్పై అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సౌత్ జోన్ డీసీపీ స్నేహ మెహ్రా హాజరై విద్యార్థిని విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించి స్థానికులతో సైబర్ క్రైమ్పై అవగాహన నిర్వహించారు. ఈ సందర్భంగా డీసీపీ స్నేహ మెహ్రా మాట్లాడుతూ, సైబర్ నేరగాళ్లు పంపిన ఫోన్ నెంబర్ కానీ లింకులపై క్లిక్ చేసి చాలామంది మోసపోతున్నారు. అలా జరిగిన వెంటనే one nine three zero phone నెంబర్కి ఫోన్ చేసి సమాచారం అందించాలని సూచించారు. మరియు స్థానిక పోలీస్ స్టేషన్లో వెంటనే ఫిర్యాదు చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో additional DCP Mohammed Majid, Chatrinaka ACP CH Chandrasekhar, Falaknuma ACP MA Javid, Mirchowk ACP Shyam Sundar, Charminar ACP Chandrasekhar మరియు స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
నమ్మకు నమ్మకు తెస్తాడు కవ్వింపు వల చూపిస్తాడు మాయ కల చిక్కావో చేతికి చిదిమి నలిపి చిపిప్పి చేస్తాడు. పోయాక తెలిసేను మోసపోయానా వచ్చింది ఎక్కడోలను కలిపి.
కూడా దాంట్లో పార్టిసిపేట్ చేస్తా చేశారు. మన ఏసీపీ చత్రినాక గారు ఒక సైబర్ నేరాల మీద రెండు సాంగ్స్ కూడా రిలీజ్ చేశారు. సో ఇప్పటి నుంచి ప్రతి చోట్ల ఎవ్రీ సాటర్డే అండ్ ట్యూస్డే ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తాము. And as per the vision of our C P sir, ఈ సైబర్ సింబా ఒక ప్రోగ్రామ్ ఉంది. పబ్లిక్ నుంచి వాలంటీర్స్ ఈ సైబర్ సింబాలో రిజిస్టర్ అయ్యి కమ్యూనిటీలో ఆ మెసేజ్ స్ప్రెడ్ చేయాలి. ఇవన్నీ సైబర్ క్రైమ్స్ ఏమేమి ఉంటాయి, వాళ్ళ గురించి అందరికీ అవగాహన ఇవ్వాలి. అండ్ ఈ ప్రోగ్రామ్ మన సౌత్ జోన్లో చాలా సక్సెస్గా కండక్ట్ చేస్తాము. అందరికీ ఈ area zero cyber crime area లాగా అచీవ్ చేయడానికి ఈరోజు మనము ఒక ప్లెజ్ లాగా తీసుకుంటాం and we will ensure that not just South Zone but Hyderabad and India in future become cyber free and citizens become more cyber aware. Thank you.
దీంట్లో ఒక రెండు మంచి సాంగ్స్ సైబర్ అవేర్నెస్ మీద క్రియేట్ చేసి ఈ ప్రోగ్రామ్ని ముందుకు తీసుకెళ్తున్నాం. దీనికి సహకరించిన మీడియా ప్రతినిధులకి మరియు స్కూల్ యాజమాన్యానికి మరియు బయట నుంచి వచ్చిన వాలంటీర్ సిబ్బందికి మరియు బస్తీ లీడర్లకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
Any message for the youth for the about cyber crime?
దీనిలో భాగంగానే ప్రతి కొంతమంది సైబర్ సింబా కింద తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళకి దాని మీద ట్రైనింగ్ ఇచ్చి సొసైటీలో వాళ్ళు కూడా ఎటువంటి ఏదైనా నేరాలు జరిగితే ఆ నేరాలకు బారిన పడిన వాళ్ళకి గైడ్ చేసి వన్ నైన్ త్రీ జీరో మరియు సైబర్ పోర్టల్లో కంప్లైంట్ చేసే విధంగాను మరియు సైబర్ నేరాలు బారిన పడకుండా గైడ్ చేసే విధంగా వాళ్ళని తయారు చేస్తాం. వాళ్ళ యూత్ అందరినీ కూడా మేము భాగస్వామ్యులు చేస్తాం.